డెబ్బై ఏళ్లుగా వాల్మీకుల శ్మశానాన్ని ఏ నాయకుడు పట్టించుకోలేదని, అడిగిన వెంటనే ఐదు లక్షల నిధులు మంజూరుకు హామీ ఇచ్చిన దర్శి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మలకు కురిచేడు చెందిన వాల్మీకులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈరోజు శ్మశానంలో అభివృద్ధి పనులను సర్పంచ్ కృష్ణయ్య ప్రారంభించారు. కార్యక్రమంలో ఎంపీటీసీ ఆవుల లక్ష్మీ వెంకటరెడ్డి, మండల సచివాలయ కన్వీనర్ కౌలూరి నరసింహులు, మండల వైసీపీ నాయకులు అంకే గోపాలకృష్ణ, నాయకులు వెంకటేశ్వర్లు, దినకర్లు తదితరులు ఉన్నారు.
కురిచేడు వాల్మీకి బజార్లో ఉన్న వాల్మీకులము. మాకు గత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి ఇక్కడ శ్మశానము మాకు ఇక్కడ కేటాయించినారు. ఇక్కడ శ్మశానం బాగా చేయకుండా ఇట్లనే ఉన్నాయి, చెట్లు అన్నీ మురిసిపోతున్నాయి. దీనికి తోడు గత కొన్ని సంవత్సరాలుగా పాడుబడి ఇట్లనే ఉంటున్నది. అక్కడే శ్మశానం జరగట్లేదు కాబట్టి మేము నిన్న మన జెడ్పీ చైర్మన్ గారు కురిచేడు ఇళ్ల పట్టాల పంపిణీకి వచ్చినప్పుడు మేము శ్మశానం గురించి చెప్పినాము. మన జెడ్పీ చైర్మన్ గారు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు దీనికి ఒక ఐదు లక్షల గ్రాంట్ శాంక్షన్ చేస్తున్నాం జెడ్పీ గ్రాంట్లను చెప్పి దీనికి శాంక్షన్ చేశారు. వారికి మా ధన్యవాదాలు. వాల్మీకి తరఫున నమస్కారం.